డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం తారా జూనియర్ మరియు డిగ్రీ కళాశాలలో వరల్డ్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముమ్మిడివరం సీఐ కొండయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కళాశాల విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి గంజాయి మరియు మత్తు పదార్థాల వలన కలిగే చెడు ప్రభావం, వాటి వలన కలిగే అనారోగ్య సమస్యల గురించి ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇలాంటి అవగాహన సదస్సుల వలన విద్యార్థిని విద్యార్థులను మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా చేయడం, వారి బంగారు భవిష్యత్తుకు పోలీసులు భరోసా కల్పించడం మరియు డ్రగ్స్ రహిత రాష్ట్రంగా Andhra Pradesh రాష్ట్రాన్ని చేయడం ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సురేష్ బాబు, పోలీస్ సిబ్బంది, కళాశాల కరస్పాండెంట్ అయిన శ్రీ జీవీకే సుమంత్ గారు మరియు ఇతర ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఆ మత్తు అలవాటిది. మామూలు తాగుడంటే కొంచెం వాడికి వాడే ఏదో మత్తు ఎక్కేసి కింద పడిపోవటమో లేకపోతే పడిపోవటమో చేస్తాడు. గంజాయి అలా ఉండదు, డ్రగ్స్ అలా ఉండవు. అది అలవాటుకు అలవాటుగా వెళ్ళిపోయి అది లేకపోతే బతకలేడు. అది వేసుకున్న తర్వాత వాడు ఏ విధంగా బిహేవ్, మంచి ఉద్యోగం రావాలి, వీడు ఎక్కడ పని మళ్ళీ పనికి పిలిస్తే మళ్ళీ చదువు ఏమన్నా ఇబ్బంది అవుతామని కనీసం వాళ్ళు చేసే వృత్తులు కూడా మీకు నేర్పరు. మీరు చదువు చదువు తల్లిదండ్రులు ఏం చేస్తారు, కూలి పనులకి వెళ్ళి సాయంత్రానికి వచ్చేసి మీకు కష్టపడి వచ్చాక మీరు ఏం చేస్తూ ఉంటారు, ఆ టీవీ చూస్తూ ఉంటారు. అప్పుడు ఏమనిపిస్తుంది వాడికి, నా కొడుకు దేనికి పని చేయకుండా పోయాడు, వీడికి మనమే భారం అయిపోతున్నాం, మళ్ళీ ఆ తిండి ఎవరు పెట్టాలి, మళ్ళీ మీకు మీ తల్లిదండ్రులు పెట్టాలి. ఎందుకంటే మీకు పని చేత కాదు, ఇక్కడ పని చేయమన్నా మీకు నామోషికి, నేను చదువుకున్నాను నేను చేయనంటారు, పని చేత కాదు.